హాయ్ సార్, ఇప్పుడు మన నిన్న జరిగిన ఇన్సిడెంట్ చూశారు కదా సార్.
అలానే
60 ఏళ్ల ముసలోళ్ళు, చిన్న పాప, 13 ఏళ్ళ పాప. ఏం సార్ అసలు ఆ కథ ఏంది? ఆ స్కూళ్ళ మీద ఏంది ఇలా గవర్నమెంట్ స్కూళ్ళు ఇలా తయారవుతున్నాయి, గురుకుల పాఠశాలలు ఎందుకంటారు అలా?
కథ ఏంది అంటే, ఫస్ట్ వన్ విద్యాశాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే ఆ మంత్రి పదవి మాత్రమే తీసుకున్నారు, బాధ్యత అనేది తీసుకోలేదు వాళ్ళ మీద. సో బాధ్యత అనేది తీసుకుంటే వీళ్ళు బయటికి ఎందుకు వెళ్తారండి? ఫస్ట్ వన్ బయటికి ఎందుకు వెళ్తారు? విద్యాశాఖ మంత్రి ఇంత స్ట్రిక్ట్గా ఉంటే ఒక 13 years అమ్మాయి, అసలు మంచేదో చెడేదో తెలియనటువంటి అమ్మాయి అతనితోటి బయటికి వెళ్ళి ఆ తోటల్లో చిక్కాల్సినంత అవసరం ఏముంది? అవునా కాదా? అసలు పూర్తిగా గాలికి వదిలేశారు, పాలన్ని గాలికి వదిలేశారు. నలుగురు, వంగలపూడి అనిత గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదంటే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేదంటే లోకేష్ గారు కావచ్చు, పూర్తిగా పదవులు తీసుకున్నారు కానీ పదవులకు ఏ విషయంలోనూ న్యాయం చేయట్లేదు. మేము అడుగుతున్నాం, ఇప్పటికైనా మేలుకొని న్యాయం చేయండి. టూర్లు తిరగడం కాదు లోకేష్ గారు, ఇక్కడ పిల్లలు ఎవరైతే చదువుకుంటున్నారో వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. బయటకు వచ్చింది ఒకటే, ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి అని మేము చూస్తా. అంటే ఇప్పుడున్న సిచ్యుయేషన్లో మెయిన్ ఏం పాలిస్తున్నారు అంటే ఈ కాలంలో మనీ ఎవరినైనా లొంగింపజేస్తున్నారు అంతే. ఆ పదార్థం అనేది లొంగింపజేస్తుంది, ఓకే కాదట్లా. కానీ మరీ మైనర్స్ను కూడా ఇట్లా చేస్తున్నారంటే మీరే ఆలోచించండి. ఇది అంటే అరెస్ట్ చేశారు, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు, ఏడు వరకు బాగానే ఉంది. అతను బావిలో అదే ఏమంటారు చెరువులో దూకి అంటే ఇట్లా
ఆత్మహత్య చేసుకున్నాడు అని అంటున్నారు సార్. అది ఓకే సార్, అంత మట్టికి ఓకే. ఇప్పుడు అదంతా ఆయన చేశాడు తప్పు, ఆయన తప్పుగా అయిపోయింది.
ఆత్మహత్య చేసుకున్నాడంటే దాంట్లో కూడా మాకు కొన్ని కొన్ని అవమానాలు ఉన్నాయి. అంటే కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే ఎవరైనా బయట నాయకులు ఏమన్నా ఇట్లా పేర్లు బయటకు వస్తాయేమో అని చెప్పని పోలీసు వాళ్ళు ఇట్లా చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఆ అమ్మాయిని తీసుకొచ్చాడు బయటికి అని అంటే అది ఒకరితో పోయేది కాదు. అది అతను ఎంత సపోర్ట్ లేకుంటే ఒక గురుకుల కాలేజీలోకి వెళ్ళి నేను ఇట్లా పలానా పదవిలో ఉన్నానని చెప్పి ఆ అమ్మాయిని తీసుకొచ్చి తోటల వరకు తీసుకెళ్తాడు చెప్పండి మీరే. ఆ నేమ్స్ రానియకుండా బయటికి చేసే అదే మేము చెప్తున్నాం.
అంటే ఆ పంపించే వాళ్ళకు ఉండాలి కదండి, పంపించే గురువులు కానీ ఆ వార్డెన్లకు కానీ వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, వాళ్ళ పేర్లు కానీ ఇప్పుడు బయటకు ఎందుకు తీయడం లేదు, అది మేము అడుగుతుంది.
గురుకుల పాఠశాల
ఇప్పుడు ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు, వాళ్ళ కొడుకేమో పోలీసుల మీద నిందేస్తున్నాడు, పోలీసుల మీద నిందలు చూపుతున్నారు. కానీ ఆ గురువు అసలు ఆ పిల్లల్ని ఎట్ట బయటికి పంపించారు, ఆ వార్డెన్ గురించి కానీ ఆ గురువుల గురించి కానీ చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు, పోలీసులు ఎందుకు కేసులు పెడతలేదు వాళ్ళ మీద?
వార్డన్ని నిలదీశారు, మీడియా ఛానల్ నిలదీసాయి వార్డన్ని. ఏం చెప్పిందంటే మాకు అతను ఒక పదవిలో నుంచి వచ్చాడు, మా తాత అంటే మా మనవరాలని చెప్పి బయటికి తీసారు. మనవరాలని చెప్పంగానే అట్ట పంపిస్తారు. మెయిన్ అక్కడ అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉండింది తల్లి లేదా తండ్రి, అన్న వచ్చినా కానీ బయటికి పంపించొద్దని చెప్పి ఇంతకుముందు స్ట్రిక్ట్ రూల్స్ పెట్టాడు. ఆ రూల్స్ని ఇప్పుడు బ్రేక్ చేసి గాలికి వదిలేశారు, అవునా కాదా? మరి అట్లాంటప్పుడే ఇట్లా బయటికి వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకు మీరు స్ట్రిక్ట్గా కంటిన్యూ చేయలేకున్నారు? మేమన్నా అంటే అంటారు కదా మీరే, మా ప్రభుత్వం వస్తే అది చేస్తాం ఇది చేస్తాం అని మీరే విర్రవీగారు. ఇప్పుడు చూస్తుంటే అమ్మాయిలకి కాదు కదా, చిన్న పిల్లలకి అసలు రక్షణ లేకుండా పోయింది. ఎవరిదాకా ఎందుకు, కడపలో మొన్న దగ్గర దగ్గర 16 నెలలు పాపం రేపు చేసి చంపాడు ఆ ముసలోడు. దాని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు వంగలపూడి అనిత గారు? మీరే చెప్పండి. ఇట్లాంటి ఏం పట్టించుకోరు. పొరపాటున ఏదైనా మీ కూటమి ప్రభుత్వంలో కానీ లేదంటే మీ ఎమ్మెల్యేల వాళ్ళ పిల్లలకి ఎట్లా కానీ జరిగితే మీరు నిమ్మకు నీరెత్తినట్టే కూర్చుంటారా? నేను ఒకటే అడుగుతున్నా.
ఓకే సార్, అట్లాగే ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో కూడా ఆ అమ్మాయి గురించి అంత వైలేట్ చేయటం అవసరం అంటారా? దాని మీద కూడా పోలీసులు చర్యలు తీసుకోవాలి కదా, ఎందుకు తీసుకోవట్లేదు?
ఆ అమ్మాయిని హైలైట్ చేయడం అనేది, ఆ అమ్మాయి మైనరు, ఆ అమ్మాయిని హైలైట్ చేయకూడదు. ఎందుకంటే తెలిసి తెలియని వయసులో అది జరిగింది. ఆ అమ్మాయిని హైలైట్ చేయడం కూడా అంత ఇది కాదు. ఎందుకంటే ఆ అమ్మాయికి చాలా ఫ్యూచర్ ఉంది. ఇంకా ఇప్పుడు 13 years, ఇంకా 70-80 years ఉంది ఆ అమ్మాయి కాలక్రమేణా. సో ఆ అమ్మాయిని హైలైట్ చేయడం కూడా అంత మంచిది కాదు. సో ఆ అమ్మాయిని హైడ్ చేసి టాపిక్ అనేది బయటకు తీసుకొచ్చి దానికి తగ్గ మీరు ఏదైతే న్యాయం చేయగలరో అది వరకు చేయండి. అంతేగాని ఆ అమ్మాయిని తీసుకొచ్చారు బయటికి, రేపు ఆ అమ్మాయి సమాజంలో తలెత్తుకొని బతకగలదా? మీరే చెప్పండి. అంటే మేజర్ అయి చేసేది వేరు, మైనర్ అయి చేసేది వేరు. కావాలని డబ్బు కోసం చేసేది వేరు, అంటే డబ్బు కోసం చేసి బరి తెగించి చేసేది వేరు, తెలియని వయసులో చేసేది వేరు.
ఓకే ఓకే సార్, చివరిగా ఒక క్వశ్చన్.
ఇట్లాంటి చాలా విధంగా ఉంటాయి. సో
ఇప్పుడు ఆ గురుకుల పాఠశాలలో గురువుల మీద కానీ ఆ వార్డెన్ మీద కానీ గవర్నమెంట్ చర్యలు తీసుకునిద్దా? కూటమి ప్రభుత్వం స్పందించిద్దా? స్పందించాలా అంటారా? మీరేం చెబుతారు?
స్పందించదు, వాళ్ళకి అవసరం లేదు. వాళ్ళకి ఏంటంటే పదవులు వచ్చాయి, కూర్చొని తినేస్తున్నారు, ఇంకా మనం రాము, నెక్స్ట్ టర్ములు రాము, ఇప్పుడే సంపాదించుకోండి ఎవడి కాడికి. బ్రో ఏడదాకా ఎందుకు బ్రో 2 లక్షల కోట్లు అప్పు చేసామన్నారు, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వలేకున్నారు, ఆరోగ్యశ్రీ ఇవ్వలేకున్నారు. ఈ డబ్బంతా ఎటుపోయినట్టు మరి? నాకెంత నీకెంత పంచుకో. ఇదే బాపతి వచ్చినప్పటి నుంచి ఇదే బాపతి. మీరే చెప్పండి ఎంత ఖర్చు అయింది, ఎంత ఖర్చు అయింది అని అడిగితే మొన్న రీసెంట్గా 15 నెలల్లో మేము ఎంతో 44,000 కోట్లు ఖర్చు చేశాము, దాంట్లో 31,000 కోట్లు రాజధానికి పెట్టామని చెప్పి ఇన్ని లెక్కలు చూపించారు. వాళ్ళు ఇచ్చిందంత అక్కడ లెక్కలు ప్రూఫ్ క్లారిటీగా ఉన్నాయి కదా. రెండు
ఓకే సార్, అట్లాగే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఏమైనా స్పందించిద్ది అంటారా దాని మీద?
వైసీపీ ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించిద్ది. మేబీ విట్నెస్ అనే అతను చనిపోయాడు. సో ఆ అమ్మాయి పేరు కూడా హైడ్ అండ్ సీక్గా ఉంచి దీని వెనకాల ఎవరెవరు ఉన్నారు, వార్డెన్లు ఉన్నారా, లేదంటే ప్రిన్సిపాలే ఉన్నాడా, లేదంటే టీచర్స్ ఉన్నారా అంటే వీళ్ళు ఏంటంటే ఇక్కడ ఈ మాఫియా కూడా ఉంది, టీచర్స్ వాళ్ళతో కొమ్మక్కయ్యి మాకు పదవులు ఇస్తారు అని చెప్పి ఈ మాఫియా కూడా రన్ అవుతుంది అక్కడ. సో వాళ్ళని కూడా బయటికి తీసుకొచ్చి మీడియా ముందు పెట్టాలని నేను కోరుకుంటున్నాను sir.
Thank you sir.